ఏడుపు కారణం ఏంటి? బట్టలు లేకపోవటమా? రోడ్డెక్కిన కారణం ఏంటి? బట్టలు లేకపోవడమా? బూడిద పోసుకున్న కారణం ఏంటి? పౌడర్ లేకపోవడమా? చంపబడబోతున్న దారుణ పరిస్థితుల్లో మీరేం భయపడకండి, పునరుద్ధరణ చేస్తామనే మాట కూడా లేదు. ఇవన్నీ అలాగే పెట్టి ఒక గిఫ్ట్ ఇస్తున్నారు, మంచి బట్టలు ఇస్తున్నారు. ఓ బహుమతిని అందుకునే హృదయం కానీ ధరించుకునే పరిస్థితి కానీ లేదు. గుండెలు పగిలి కత్తి మెడలో వేలాడుతూ ఉంటే మెడ మీద కత్తి తీయకుండా బిర్యానీ పెడితే ఎవడు తింటాడు? ఈ దేశీయులే, మూలవాసులే రెండవ శ్రేణి పౌరులుగా లెక్కించబడి దారుణంగా బాధించబడుతున్న ఈ పరిస్థితుల్లో మార్పేమీ లేకపోయినా, కనీసం హామీ లేకపోయినా ఏదైనా గిఫ్ట్ ఇస్తే చాలా. ఆ గిఫ్ట్ తీసుకుని ఊరేగుతావా? దండం పెట్టి చెప్తున్న, మందిరాలు కూల్చకుండా కాపాడండి బాబు. దేవుని ప్రేమను పంచిపెట్టే సువర్తమానం చాటించే అనుమతులు ఇవ్వండి చాలు. ఆవేశంలో కోపంలో కాదు, దేవుని భయంతో మాట్లాడుతున్నాను ఈ మాటలు. నేను మాట్లాడుతున్న దైవ సేవకులతో, పాస్టర్లతో. ప్రాణాలు బలిపీఠం మీద పెట్టుకున్నప్పుడు బహుమతులు ఎందుకండి? ఒక నిండు ప్రాణం బలైపోతే అయ్యయ్యో అంటే చాలు కదా. తల్లడిల్లుతున్న ప్రాణాలు కొన్ని వేలు వేలు లక్షలు గుండెల విసేలా రోదిస్తున్నాయి. నీకేమైనా చేతనైతే వాళ్ళతో కూర్చున్నాడు. రకరకాల మాటలు, రకరకాల పరిస్థితులు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి లక్షల మంది దేవుని బిడ్డల్ని. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దైవ సేవకులందరూ రైబవులు కన్నీరు గారుస్తున్న విజ్ఞాపన మా దైవ జనులందరూ కూడా ఈ మాటను అంగీకరించాలని నేను కన్నీళ్లతో వేడుకుంటున్నాను. తిరుగుబావుట ఎగర చేయమనో, ధిక్కార స్వరం వినిపించమనో, కఠినంగా కౌంటర్లు ఇవ్వమనో, ఆవేశపూరిత ప్రసంగాలు చేయమనో నేను అనడం లేదు. కనీసం వద్దు అని చెప్పగలిగిన హృదయ స్థితి నీకుండాలని మాత్రం కోరుతున్నాను. నూటికి వెయ్యి శాతం భారతీయులమైన మాకు సమాన పౌరులమే అనే భరోసా కల్పించి ఒక్క మాట మాట్లాడండి. రాజైన అహష్వేరోషు కాలంలో క్రూరుడైనటువంటి హామాను వలన నూట ఇరవై ఏడు సంస్థానంలో చెదరి ఉన్న యూదులందరూ చాలా భయంకరమైన శ్రమలు పడుతున్నారు. కేవలం మొర్దెకై మీద వ్యక్తిగత కక్ష పెట్టుకుని నా స్థాయికి మొర్దెకై నొక్కడిని చంపితే చాలా చీప్గా ఉంటుంది, మొత్తం యూదా జాతిని లేపేస్తే మనమంటే ఏంటో ఒక హడలు పడుద్ది ప్రపంచంలో అన్నట్లుగా భావించినటువంటి హామాను లేనిపోని మాయ మాటలని చెప్పి రాజుగారి మనసును గాయపరిచి రెచ్చగొట్టి నూట ఇరవై ఏడు సంస్థానంలో చెదరి ఉన్న యూదులందరూ ఒక్కదిన ముందే చనిపోయే ఒక భయంకర చట్టాన్ని తయారు చేయించాడు. రాజుగారి ముద్ర పడిపోయింది, అంచెల వారి చేత తాకీదులు బయలుదేరి వెళ్ళిపోయాయి. నూట ఇరవై ఏడు సంస్థానాలకి సమాచారం అందిపోయింది. యూదులందరూ చెదరి ఉన్న వారందరూ ఒక్కదిన ముందే చనిపోయే మహాభయంకరమైన చట్టము రూపుదిద్దుకుంది. ఈ స్థితిలో మొర్దెకై అనే దేవుని బిడ్డ తను ఒక సాధారణ క్లాస్ ఫోర్ ఎంప్లాయీ అయినప్పటికీ కూడా తన ప్రజల పట్ల భారమును కలిగిన వాడై, మహారోదన చేస్తున్న వాడై, గోనె పట్ట కట్టుకొని బూడిద పూసుకుని రాజమార్గంలోకి వచ్చి భయంకరంగా ఏడుస్తున్నాడు. నిజానికి రాజమార్గములకు ఆ విధంగా ఎవరు రాకూడదు. కానీ చాలా తీవ్రమైన దుఃఖం, పెను దుఃఖము కలిగినందున అణుచుకోలేక తన మంచి వస్త్రములు తొలగించి గోనె పట్ట కట్టుకొని బూడిద పూసుకొని రాజుగుమ్మలోకి వచ్చి భయంకరంగా ఏడుస్తున్నాడు. రాణి ఎస్తేరుకి పిన తండ్రి ఆధ్యాత్మిక తండ్రి కనుక, అమ్మ నాన్న చనిపోతే అన్నీ తానే పెంచి పెద్ద చేసిన వాడు కనుక, రాణిగారు మీ ఆత్మీయ తండ్రిలాగా గోనె పట్ట కట్టుకొని బూడిద పోసుకొని బాధపడుతున్నాడు, భయంకరంగా ఏడుస్తున్నాడు అని చెప్పారు. అయ్యో మా నాన్నగారికి ఎలాంటి బట్టలు, ఈ స్థితి ఏమిటి అని అర్జెంటుగా గోనె పట్ట తీసేయమని చెప్పు అని మంచి విలువైన రాజవస్త్రాలు పంపించింది. రాజవస్త్రాలు పంపిస్తే అక్కడ రాసిన మాట, అతను పరుషమైన మాటలేం మాట్లాడలేదు, కఠినమైన వ్యాఖ్యలు ఏమీ చేయలేదు, ఆవేశపూరితంగా ఏమీ ప్రసంగాలు చేయలేదు. నాకొద్దు బాబు అన్నాడు. తన ఏడుపును కంటిన్యూ చేశాడు. ఒక ఆత్మీయ బిడ్డ ఇచ్చిన కానుక తీసుకోకూడదా? రాణిగారు పంపించిన కానుక తీసుకోకూడదా? ప్రభుత్వంలో ఏలుబడి చేయుచున్న వారి పంపిన కానుక తీసుకోకూడదా? తప్పే ఉంది. దైవ సేవకుడంటేనే జీతములు, భత్యములు, వ్యాపారములు, ఆధారములు లేకుండా దేవుడు ఆయా భక్తులను, విశ్వాసులను ప్రేరేపించి పంపించిన కానుకల ద్వారా సేవ చేయాల్సిన విశ్వాస సంబంధమైన పోరాటం కదా. ఏ రాజ్యాంగం ఆధారం చేసుకొని, ఏ రాజ్యాంగాన్ని ఆలంబనంగా చేసుకొని బతకాలని తాడిత పీడిత వర్గాలు ధైర్యం పొందుతున్నాయో ఆ రాజ్యాన్ని మార్చేస్తే పోలా అనే ప్రయత్నం జరుగుతున్న పరిస్థితులలో ఏడుపు కారణం ఏంటి? బట్టలు లేకపోవటమా? రోడ్డెక్కిన కారణం ఏంటి? బట్టలు లేకపోవడమా? బూడిద పోసుకున్న కారణం ఏంటి? పౌడర్ లేకపోవడమా? ఏలిన వారు కానీ, ప్రభుత్వాలు కానీ, పాలకులు కానీ, పెద్దలు కానీ, అయ్యో వాళ్ళ దుఃఖం ఏంటో, వాళ్ళ కష్టం ఏంటో, వారి కన్నీరేంటో, వాళ్ళు ఎందుకు అలా రోడ్ల మీద పడి రాజమార్గములు ఏడుస్తున్నారో అనే దాన్ని గమనించాలని, ప్రేమతో కరుణతో కదిలించబడాలని, బాధ్యతగా రాజ్యధర్మాన్ని పాటించాలని, దుఃఖితులకు ఓదార్పు కలుగ చేయాలని, భయకంపితులైన వారికి ధైర్యం కలుగ చేయాలని, ప్రమాదకరమని భావిస్తున్న చట్టముల విషయంలో పునరుద్ధరణ చేసి మనోధైర్యాన్ని కలిగించాలని ఏడుస్తుంటే చట్టం ఊసులేదు, రాజ్యాంగం ప్రస్తావన లేదు.
హక్కుల మాట లేదు. మరణ శాసనం వేలాడుతున్న వారి పట్ల వారి పట్ల ఓదార్పు లేదు. ఒక్క దినమంద యూదులందరూ నూట ఇరవై ఏడు సంస్థానములో చంపబడబోతున్న దారుణ పరిస్థితుల్లో మీరేం భయపడకండి, పునరాలు చేస్తామనే మాట కూడా లేదు. ఇవన్నీ అలాగే పెట్టి ఒక గిఫ్ట్ ఇస్తున్నారు, మంచి బట్టలు ఇస్తున్నారు. ఆ గిఫ్ట్ వెనకాల దురుద్దేశం ఏమి లేకపోవచ్చు, కుతంత్రం ఏది లేకపోవచ్చు, మంచి మనసే ఉండొచ్చు, తండ్రి మనసే ఉండొచ్చు. కానీ వాటిని తీసుకుని ధరించి ఆస్వాదించే పరిస్థితి మొర్దెకై దగ్గర లేదు. ఏలిన వారు, ప్రభుత్వం వారు, రాజులు, రాణులు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు కనపరుస్తున్న ఔదార్యాన్ని తృణీకరించడం, తిరస్కరించడం కాదు. అక్కడ ఓ బహుమతిని అందుకునే హృదయం కానీ ధరించుకునే పరిస్థితి కానీ లేదు. గుండెలు పగిలి కత్తి మెడలో వేలాడుతూ ఉంటే మెడ మీద కత్తి తీయకుండా బిర్యానీ పెడితే ఎవడు తింటాడు? ఎలా తినగలడు? కంటికి దారగా కన్నీరు కారుస్తూ గుండెల విజాల ఏడుస్తున్న వారికి ఏదో మధుర పానీయం ఇచ్చి తాగమంటే తాగే మనసు ఉంటుందా? ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అనే ప్రేరేపణ కలిగిన ప్రభుత్వాలకి వారి ప్రేమను బట్టి, వారి మనసును బట్టి మేము వందనాలు చెల్లిస్తున్నాం. కానీ తీసుకొని ఆనందించే పరిస్థితుల్లో గాయపడిన హృదయాలు లేవని మాత్రం మనవి చేస్తున్నాం. ఈ రోజున దైవ సేవకులందరికీ మనవి చేస్తున్నాను, మెడ మీద వేలాడుతున్న చట్టం మారకపోయినా, నూట ఇరవై ఏడు సంస్థానంలో యూదులందరూ ఒక్కసారి చచ్చిపోయినా, ఒకరికి కోపంతో వచ్చిన ఆలోచన చట్టంగా మారిపోతున్నా, ఈ దేశీయులే మూలవాసులే రెండవ శ్రేణి పౌరులుగా లెక్కించబడి దారుణంగా బాధించబడుతున్నా ఈ పరిస్థితుల్లో మార్పేమీ లేకపోయినా, కనీసం హామీ లేకపోయినా ఏదైనా గిఫ్ట్ ఇస్తే చాలా. ఆ గిఫ్ట్ తీసుకుని ఊరేగుతావా? దండం పెట్టి చెప్తున్న దైవ సేవకులందరికీ ఈరోజు కొత్తగా చెప్పిన మాట కాదు, గతంలో కూడా పాస్టర్లకి ఏదో బహుమతి వస్తుందంటే నేను తీవ్రంగా విరుచుకుపడి మాట్లాడాను. బహుమతులు పొందటానికి, జీతాలు భత్యాలు పొందడానికి సేవ చేస్తున్నావా? ఒక పాస్టర్ గారు తన అవసరానికి ఖర్చులకు పోను మిగిలినంత కానుక సేవలు వస్తే ఈ నెల నా ఖర్చులన్నీ పోను ఐదు వేలు మిగిలిన ఎప్పుడన్నా చెప్పాడా ఎవరికైనా? మరి చాలట్లేదని ఎందుకు చెప్పాలి? సిగ్గుండాలి కదా సేవకుడు అనేవాడికి. ఒక జీవనోపాధి అనుకుని వచ్చావా? బ్రతకాలని వచ్చావా? బ్రతుకు బాగుంటుందని వచ్చావా? ఒక మహాకవి రాస్తాడు, పేదవాడి గుండె చప్పుడు కడుపు కోత పెద్దవాడికి పొగరలా కనపడద్దంట.
ఆ రోడ్డే కరుస్తానంటే ఎంత పొగరో, ఒంటి మీద సరైన బట్టలు లేవు కానీ ఆడి మాట చూసావా? ఆకలి కేకల చప్పుడు సంగీత క్రమాల్లో చక్కని శ్రావ్యంగా ఉండాలని ఎలా ఉంటుందండి? పలాని సీలో పలుకో, పలాని స్కేల్లో మాట్లాడంటే వాడు మాట్లాడగలుగుతాడా? ఎందుకు అరుస్తున్నావు చిన్నగా మాట్లాడంటే గుండె బరువెక్కిన స్థితిలో దుఃఖం పెళ్లి మీకు వస్తుంది. గతంలోనే పాస్టర్ల గౌరవవేతం ఇస్తున్నారని గత కొన్ని సంవత్సరాల క్రితం ఇంతకు ముందున్న ప్రభుత్వంలో మాట్లాడినప్పుడు కూడా నేను విజయవాడలోనే ఒక సభలో మాట్లాడాను. రెండు చేతులెత్తి ప్రభుత్వానికి దండం పెడుతూ, అయ్యలారా ఆర్థిక సహాయాలు అక్కర్లేదు, కష్టాలకి ఇష్టపడి చావడానికని ఇష్టపడి సేవకు వచ్చాం, డబ్బులు ముఖ్యం కాదు, చస్తే పాతి పెట్టుకునే సమాధులు తోటలు ఇవ్వండి అయ్యా, మందిరాలు కోల్చకుండా కాపాడండి బాబు. దేవుని ప్రేమను పంచిపెట్టే సువర్తమానం చాటించే అనుమతులు ఇవ్వండి చాలు. ఇవెందుకండి? కోపంలో ఆవేశంలో మాట్లాడుతున్న మాటలు కాదు. ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వం నమ్ముకున్న భ్రష్టుడైన వ్యభిచారాన్ని మీలో ఉంటాడేమో చూసుకోమని దేవుని హెచ్చరికకు భయపడి మాటలు చెప్తున్నామని కూడా నేను మనవి చేశాను. ఆవేశంలో కోపంలో కాదు, దేవుని భయంతో మాట్లాడుతున్నాను ఈ మాటలు. నేను మాట్లాడుతున్న దైవ సేవకులతో, పాస్టర్లతో. I'm not addressing anybody, I'm addressing pastors. మోర్దెకైకి ఆదర్శంగా రాశాడా? ఇలాంటి పనికి మళ్ళ పద్ధతులు పాటించొద్దని చెప్తాకి రాశాడా బైబిల్లో? ప్రతి దైవజనుడు చెప్పాలి ఈ మాట. మోర్దెకైలాగా పనికి మల్లోడుగా బతకండి, మంచిగా బతకండి, తెలివిగాని చెప్పాడా? మోర్దెకైని మనకు ఆదర్శంగా మార్తిక మా మాదిరిగా పెట్టాడా బైబిల్లో? ఎస్తేరంటే ప్రేమ లేదా? తన అంతఃపురములో శ్రేష్టమైన స్థలములోకి వెళ్ళిందని తెలిసి కూడా, వీళ్ళకి అనుమతి ఉండదు మగవారికి అని తెలిసి కూడా, అంతఃపురం గేటు ముందు ప్రతి ఉదయం తచ్చట్లాడుతూ ఉండేవాడంట. ఏమంటే మీకు చెప్తే అర్థం కదా, మీరు రాకూడదు, ఇక్కడికి వెళ్ళిపోండి, లోపలికి రావట్లేదుగా, బయట ఉన్నాగా రోడ్డు మీద ఉండకూడదు, బయటికి పిలవం మేము, మమ్మల్ని పిలవద్దులే. ఒకవేళ ఏదన్నా పని మీద నా బిడ్డ ఇటు వెళ్తే చూస్తాను ఒకసారి. ఎంత పిచ్చి ప్రేమ, అంత పిచ్చిగా ప్రాణంగా ప్రేమించి ఆ బిడ్డ ఒక జత బట్టలు పంపితే తీసుకోలేదండి. ప్రేమ లేక కాదు, ప్రేమ చచ్చిపోయి కాదు, ప్రాణం పోతున్న పరిస్థితిలో వస్త్రాలు కరెక్ట్ కాదు. ప్రాణాలు బలిపీఠం మీద పెట్టుకున్నప్పుడు బహుమతులు ఎందుకండి?
ఒక నిండు ప్రాణం బలైపోతే అయ్యయ్యో అంటే చాలు కదా. ఎవరన్నా చనిపోతే అందరం వెళ్తాం, వెళ్ళి చచ్చిపోయిన రప్పించగలమా? పోనీ అతను లోటు పూడ్చి అంత ఆర్థిక భరోసా ఇవ్వగలమా? వారిలాగా ప్రేమతో తల నిమరగలమా? వెళ్ళి మౌనంగా నిలబడ్డా కొంత స్వాంతనేగా. ఎందుకంటే ఊరంతా కదిలి వస్తాం? పెళ్లికి వెళ్ళపోయినా పర్లేదు కానీ చావుకి వెళ్ళాలని ఎందుకంటామండి? బైబిల్ కూడా చెప్పింది అదే, విందు జరుగుచున్న ఇంటికి వెళ్ళుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి వెళ్తాని. రాణి గారు కానీ, ప్రభుత్వం వారు కానీ, ఏలిన వారు కానీ, పాలకులు కానీ ఇస్తున్న బహుమతుల్లో ఏదో కుట్ర కోణం ఉందని, ఏదో రకరకాల ప్లాన్స్ ఉన్నాయని నేను అనుకోవటం లేదు. అది మీ ప్రేమే, అది మీ తండ్రి ప్రేమే, that's all right. కానీ we are not in a position to receive any profit, any gift at this moment. దైవ సేవకులందరూ నేను అప్పీల్ చేస్తున్నాను, బహుమతులు అందుకొనటానికి ఆరాటపడే సమయం కాదు కదా. తల్లడిల్లుతున్న ప్రాణాలు కొన్ని వేలు వేలు లక్షలు గుండెల విసెల రోధిస్తున్నాయి. నీకేమైనా చేతనైతే వాళ్ళతో కూర్చున్నాడు. ఏడ్చుచున్న వారితో ఏడవమని కదా వాక్యం చెబుతుంది. ప్రలాపిస్తున్న వారింటికి వెళ్ళమని కదా వాక్యం చెబుతుంది. ఒకరినొకరు ఆదరించుకున్నాడని కదా వాక్యం చెబుతుంది. ప్రేమ చూపుటకును సత్కార్యము చేయుటకును ఒకరినొకరు పురికొల్పుకొని కదా వాక్యం చెబుతుంది. ఇదే ఎస్తేరు గ్రంథములో ఒకరికొకరు బహుమతులు పంపుకున్నారంట. ఎప్పుడు తెలుసా? ఆ చట్టాన్ని రద్దు చేసిన రోజున. మేడ మీద కత్తిలాగా వేలాడుతున్న చట్టాలు ఉన్నాయి. మనశ్శాంతిగా బతక లేకుండా భయముతో ఆందోళనతో ఏ క్షణం ఏమవుతుందని బిక్కు బిక్కుమంటూ చంపేస్తున్నటువంటి చట్టాలు ఉన్నాయి. రకరకాల జీవులు, రకరకాల మాటలు, రకరకాల పరిస్థితులు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి లక్షల మంది దేవుని బిడ్డల్ని. చేతిలో కూర వండుకొని ఉన్న తినబుద్ధి కాకుండా యాకోబు కూర్చున్నట్టుగా తిండికి డోకా లేని జీవితాలు కూడా తిండి తినకుండా కడుపులు మార్చుకుని ఏడుస్తున్నాయి. మంచి ఏసీ రూములు ఉన్న వాళ్ళు కూడా రోడ్ల మీద టెంట్లు వేసుకుని కూర్చొని ఉంటున్నారు. ఏ జబ్బు లేని వాళ్ళు కూడా హాస్పిటల్ వద్ద పడిగాపులు పడుతున్నారు, ఎవరో గాయపడ్డ వారి కోసం. ఏ నేరము చేయని వారు జైళ్ళ వద్ద పడిగాపులు పడుతున్నారు, బంధించబడ్డ వారి కోసం. ఈ సమయంలో నా బహుమతులు కొంత ఓదార్పుగా ఉంటుంది, కొంత గాయం మాంతుందని ఏలిన వారికి పెద్దలు కనిపించిందేమో, కానీ బహుమతులు అందుకునే హృదయ స్థితి లేదని నేను మనవి చేస్తున్నాను.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దైవ సేవకులందరూ దేశముల మహారక్షణ కొరకు, దేశ సర్వతోముఖాభివృద్ధి కొరకు, శాంతి సమాన సౌభ్రతత్వాల కోసం రేయింబవళ్ళు కన్నీరు గారుస్తున్న విజ్ఞాపన మా దైవ జనులందరూ కూడా ఈ మాటను అంగీకరించాలని నేను కన్నీళ్లతో వేడుకుంటున్నాను. మోనికి మొర్దెకై రిప్లై ఇవ్వలేదు, కౌంటర్ ఏం చేయలేదు. సారీ నాకు వద్దండి అన్నాడు అంతే. It should be our stand, it should be our stand. మన వైఖరి అలాగనే ఉండాలి. తిరుగుబావుట ఎగర చేయమనో, ధిక్కార స్వరం వినిపించమనో, కఠినంగా కౌంటర్లు ఇవ్వమనో, ఆవేశపూరిత ప్రసంగాలు చేయమనో నేను అనడం లేదు. కనీసం వద్దు అని చెప్పగలిగిన హృదయ స్థితి నీకు ఉండాలని మాత్రం కోరుతున్నాను. ఈ స్థితిలో నాకేం గిఫ్ట్లు వద్దండి, ఈ స్థితిలో నాకేం బహుమతులు వద్దండి. నూటికి వెయ్యి శాతం భారతీయులమైన మాకు సమాన పౌరులమే అనే భరోసా కల్పించి ఒక్క మాట మాట్లాడండి, ఒక్క చట్టం చేయండి చాలు, ఒక ప్రకటన చేయండి చాలు. ఇంకేం కోరుకోవట్లేదు, ఇంకేం కోరుకోవట్లేదు. దైవ సేవకులందరికీ మాట్లాడుతున్నాను. అసలు దైవజనుడి క్వాలిటీ ఏంటి తెలుసా? అసలు దైవజనుడు అంటే ఎలా ఉండాలి తెలుసా? నేను అంటున్నాను, వద్దు అనగలిగితేనే దైవజనుడు అండి. పొద్దుగూకుల కావాలి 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 కావాలని కోరికలతో రగిలిపోతున్నవాడు దైవజనుడే కాదు. నా మాట ఎవరన్నా బాధపడితే మన్నించండి సేవకులారా. దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుని వాక్యంలో తేటగా రాయబడిన మాట గమనించండి. మొర్దెకై ఏమి వంద మాటలు అక్కడే కూర్చున్నాడు, బూడిద పోసుకున్నాడు, బట్టలు చింపుకున్నాడు, గోనె పట్టు ధరించుకున్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు. మీరు ఎప్పుడైనా ఒక శవం దగ్గర దుఃఖపడుతున్న వారి దగ్గర చూసి పొద్దు నుంచి అలాగే ఏడుస్తున్నావు, కనీసం ఈ యాపిల్ తిను అంటే తింటారా? టిఫిన్ చేయమ్మా కనీసం, ఏడుతా కన్నా ఓపిక కావాలిగా, తినమ్మా. వద్దు అంటే అది గర్వమా, తృణీకారమా, వ్యతిరేకత, బాధ. కళ్ళ ముందు కుప్పకూలిపోయిన మనిషిని కలిగి బట్టి కలుగుతున్న దుఃఖం, ఎడబాటు వలన కలుగుతున్న ఆవేదన. దైవ సేవకులకు నేను మనవి చేస్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవడైనా నన్ను వెంబడింపగోరుని ఎడలవాడు తన్ను తను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించాలని ప్రభు చెప్పాడు. వద్దనుకున్నవాడే రండి సేవకే, అది ఇది కావాలనుకున్నాడు వద్దని చెప్పాడు ప్రభు.
సుఖభోగ సంబంధమైన జీవితం వద్దనుకుంటే రండి, నిన్ను నీవు వద్దనుకుంటేనే రండి, లేకపోతే వద్దే వద్దని చెప్పాడు దేవుడు. ఒక మాట చెప్పనా, యేసయ్య భాషలో వద్దు అనని వాడు వద్దు. నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు పదవి కావాలి, నాకు ధనం కావాలి, నాకు అధికారం కావాలి, నాకు సుఖం కావాలి, నాకు డబ్బు కావాలి, అలాంటి వాడు వద్దు సేవకే. సుఖభోగ సంబంధమైన జీవనం అక్కర్లేదు, ఆనందకరమైన అనుభవాలు అక్కర్లేదు. ప్రయాసపడి, ప్రసవ వేదన పడి, శ్రమపడి, కన్నీరు కార్చి, రేయి మొదటి జాము లేచి మోకాళ్ళ మీద బతికి పాపము నుండి, వ్యసనము నుండి, భయంకరమైన దుష్ట శక్తుల నుండి, దయ్యపు ప్రభావాల నుండి పాపుల నరకానికి వెళ్ళిపోతున్న వారిని విడిపించగలిగితే నాకు అదే చాలు అనే మనసు ఉంటేనే కదా సేవకుడు. మరి మరి మేము సేవకులమే, మేము కష్టపడుతున్నాం, మాకు కూడా ఏదో ఒక ఇవ్వండి అంటే అదేం సేవ అవుతుంది? సేవకుడు మనసు అలా ఉండొచ్చునా? యోహాను పలుమార్లు నీ తర్వాత నెక్స్ట్ ఎవరు, నీ తర్వాత నెక్స్ట్ ఎవరు అనే మాటను పలుమార్లు ప్రస్తావించాడు యేసు ప్రభు దగ్గర. అమ్మతో కూడా అడిగించాడు. ఎంతో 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 మంచివాడు యోహాను అనే ప్రేమను బట్టి, తెలిసి తెలియని అమాయకపు కోరికలు అనే ఉద్దేశంతో ప్రభు ఉపదేశం చేస్తా వచ్చాడు. తెలీదురా, వద్దురా, మీకు అలా కాదురా చెప్తూ వచ్చాడు. పలుమార్లు మీలో గొప్పవాడిగా ఉండాలనుకుంటే పరిచారకుడిగా ఉండాలి, పెద్దోడుగా ఉండాలంటే ముందు అందరి కాళ్ళు కడగాలి. ఇలా చేసి చూపిస్తూ ఆ ఆశను చంపివేసే ప్రయత్నం చేశాడు దేవుడు. ఇది గర్వం కాదు, అహంకారం కాదు, తిరుగుబాటు కాదు, ఇది ఉపదేశం, ఇది వద్దని చెప్తున్నాడు.